సమర్పించు కాంచీపురం వరమహాలక్ష్మి సెల్స్ వారి మా ఇంటికి రండి హాయ్ అండి వెల్కమ్ మీ ఇయర్ చూస్తూ ఉంటాము థ్యాంక్ యూ లక్ష్మీలన్నీ కూడా మీ ఇంట్లోనే ఉన్నాయి మమ్మీ అంత లక్ష్మి రావాలని ఎక్కువ మస్కా కొడుతున్నాను మా లక్ష్మికి మస్కా కొడుతున్నారా అంటే యాక్చువల్లీ ఇది ఎయిటీన్త్ ఇయర్ అండి నేను స్టార్ట్ చేసి నా పెళ్ళి అయిన ఫస్ట్ ఇయర్ మా మమ్మీ ఇచ్చింది నాకు లక్ష్మీ కాసు ముఖ్య నుంచి నువ్వు చేసుకోవాలని చెప్పి మా మమ్మీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి చేస్తుంది ఓ మై గాడ్ ఇది ఎయిటీన్త్ ఇయర్ అనమాట అందుకే లక్ష్మలు ఎక్కువ ఉన్నాయి అమ్మ బాబోయ్ ఒక్కసారి మీ నోటితో ఒక్కసారి లక్ష్మిల గురించి చెప్పేస్తారా ఇక్కడ ఉన్న ఈ డాల్స్ అన్నీ కూడా అష్టలక్ష్ములు ఓకే సంతాన లక్ష్మి గజలక్ష్మి అలా మొత్తం ఎనిమిది ఎనిమిది మంది లక్ష్ములు అనమాట మధ్యలో ఉంది మహాలక్ష్మి అక్కడ ఉన్న స్టాట్యూ చూసారా ఆ అది విగ్రహం అంటారు కదా మనం ఉత్సవ విగ్రహం అది పెట్టాను ఆయన ఉన్న నేను ఉయ్యాలలో ఉన్న అమ్మవారు మేము స్వయంగా బిందెలో చేత్తో తయారు అనమాట నేను అమ్మ అక్క అందరం కలిసి తయారు చేసి ఒకదానికి ఒక ఏడెనిమిది గంటలు పట్టింది ఆ ఉయ్యాలకి అందులో కూర్చోబెట్టడానికి ఒక పది గంటలు పట్టింది ఇప్పుడు ఇది సెటప్ అంతా కూడా ఎక్స్పెషల్లీ లక్ష్మీదేవి కోసం మాత్రమే చేసిన సెటప్ అంతే ఈ టూ డేస్కి ఇవాళ రేపటికి ఈ రోజుకి రేపటికి టూ డేస్ కూడా ఉంచుతారు సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది నాకు తెలిసి ఇంత నిండుగా అసలు అమ్మవారులన్నీ కానీ ఫస్ట్ టైం నేను నా టూ ఐ కంప్లీట్ కంప్లీట్గా థ్యాంక్ యూ చాలా బ్యూటిఫుల్ ఉంది అన్ని నగలు గాజులు సో వన్ థింగ్ ఏంటంటే మ్యామ్ సారీస్ కలెక్షన్ చాలా చాలా బాగుంటాయి మీరు గెస్ట్ ఇచ్చే సారీస్ కానీ గిఫ్టెడ్ సారీస్ కానీ మీ వేరింగ్ సారీస్ కానీ అంటే అది ఎలా మీరు పర్ఫెక్ట్గా చూస్ చేసుకుంటారు ఏమో అండి అలా ఏం పర్ఫెక్ట్ అనేది లేదు వాళ్ళు వచ్చింది వేసుకుంటాను అది వర్కౌట్ అయిపోతుంది అంతే కానీ జ్యువెలరీ కూడా మీరు మీ గృహ ప్రవేశానికి జ్యువెలరీ షాపింగ్ బ్లాగ్ పెట్టారు చూసే అన్ని లో పెడుతూ ఉంటాను అనమాట సో మీ లేటెస్ట్ కలెక్షన్స్ అలా అలవాటు అయిపోయాను అంటే లో ట్రెండింగ్ యూట్యూబ్లో ట్రెండింగ్ ఇప్పుడు మార్కెట్ లో ట్రెండింగ్ అన్ని ఫస్ట్ మాకు నోటీస్ నోటిఫికేషన్స్ వచ్చేస్తూ ఉంటాయి వచ్చాయండి హాయ్ వచ్చాయి ఓకే మనం వాడదాం అని చెప్పేసి వాడతాం కానీ ప్రాపర్ గా సారీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది థ్యాంక్ యూ బాగుంది టోటల్ గా ఫిఫ్టీ ఇయర్స్ నుంచి వస్తున్నటువంటిది మీరు లెగసీ మా మమ్మీ లెగసీ అంత హాయ్ హాయ్ అండి కానీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు కానీ ఎయిటీ సెవెంటీ ప్లస్ బట్ నైన్టీ పర్సెంట్ మా మమ్మీ హెల్ప్ అయ్యి ఉంది మొత్తం అంతా మొత్తం అంతా కూడా సూపర్ అసలు సో ఇప్పటికీ కూడా మీకోసమే అంటున్నారు మమ్మీ అవును కోసమే మమ్మీ చేసేదంతా కూడా ఆమె చేసే పూజలు అన్నిటి కూడా ఫలితాలు బాగున్నాయి కాబట్టి మేము బాగున్నాము కాబట్టి మేము ఆ లెగసీని కంటిన్యూ చేసి మా పిల్లల్ని కూడా సురక్షితంగా ఉంచాలి అని చెప్తున్నా సూపర్ సో పూజలు బాగా చేపిస్తుంది సో మీరు వచ్చేతో ఉండినటువంటి నైవేద్యం ఏంటి అమ్మవారికి మేము ఈరోజు పులిహోర గారెలు అండి మేము వండింది మిగతా అంతా కూడా క్యాటరింగ్ ఇచ్చేసాను చాలా మందిని పిలుస్తూ ఉంటారు అందరికీ పెట్టాలి ఈరోజు వన్ నాట్ వన్ మెంబర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరినీ పిలవలేను కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ కొరియర్ చేసేసా అన్నమాట వాయినాలో అన్నీ ఓ మై గోడ్ బాయ్ కూడా సబ్స్క్రైబర్స్ కి కొరియర్ రీజర్ వాళ్ళకి చాలా హ్యాపీగా నా చేతి చీరం తీసుకుంటే ఓ ఈసారి ఎప్పుడైనా అనుకుంటున్నాను నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం సూపర్ అండి వన్ నాట్ వన్ పీపుల్ అంటే వన్ నాట్ వన్ అని పెట్టుకోవడానికి ఏమైనా రీజన్ ఉందా అలా ఏం లేదండి ఎవ్రీ ఇయర్ అంటే ఎయిటీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం కాబట్టి మేము మా మ్యారిటల్ లైఫ్ ఫైనాన్షియల్ లైఫ్ ఎంత హ్యాపీగా ఉంటె అంత బాగా చేస్తానని అమ్మవారి కోసుకున్నాను సో మేము ఎంత బాగుంటే నెక్స్ట్ ఇయర్ అలా ఎవ్రీయర్నమాట సూపర్ థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ మీకు ఒక చిన్న గిఫ్ట్ సో కంచిపురం వరమహాలక్ష్మి వాళ్ళు నాకు తెలిసి మీకు కూడా పరిచయం అనుకుంటా బాగా అండి వరలక్ష్మి షాపింగ్ కూడా ఉంది ఇందులో ఓ వీళ్ళ షాపింగ్ కూడా ఉంది సో ఒక్కసారి మరి మీ కోసం ఇచ్చారు వాళ్ళ గెస్ట్ అంటే మీ దగ్గర ఈ కలర్ లేదు అని అనుకుంటున్నారు మేము అంటున్నాం ఈ కలర్ మీ దగ్గర ఆల్రెడీ ఉంది అని మేము అనుకుంటున్నాం ఓ ఈ కలర్ ఉన్నా ఉండకపోయినా ఎవర్ ట్రెండింగ్ అండి ఇప్పుడు ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్ లో ఆరెంజ్ ట్రెండింగ్ లో ఉంది కాబట్టి ఈ ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్ నిజంగా లేదు ఆరెంజెస్ ఉన్నాయి తప్ప ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్ లేదు నా దగ్గర ఆరెంజ్ రెడ్ ఉంది ఓ సో కాంబినేషన్ మీ దగ్గర లేదు కాబట్టి సో మీకు నచ్చింది అయితే చాలా బాగుందండి నైస్ థ్యాంక్ యూ సో మచ్ సో వరమహాలక్ష్మి వాళ్ళు మీకు ఇచ్చిన ఒక బ్యూటిఫుల్ యూ సో మచ్ వరమహాలక్ష్మి ఉండగా నాకు వరమహాలక్ష్మి వాళ్ళు చీర పంపించారు మీ ఐటమ్ ద్వారా ఇద్దరికి కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ నైస్ టాకింగ్ టు అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ సో మీకోసం మరి మీ ఫేవరెట్ సారీ మీకు వచ్చేసింది అయితే ఫేవరెట్ కలర్ నాకు తెలిసి సార్ కూడా సప్రైజ్ చేసేవాళ్ళే కదా ఎన్ని సరే మళ్ళీ చూసారు డార్క్ గ్రీన్ ఏమో అక్కడ సెలెక్ట్ చేశారు లైట్ గ్రీన్ ఇది మా మమ్మీ ఫేవరెట్ గ్రీన్ గ్రీన్స్ సూపర్ సో ఇది కూడా ప్యూర్ కంచపురం వాది వరమహాలక్ష్మి నుంచి మీకు వచ్చేసిన సారీ థ్యాంక్ యూ అండి ఓకేనా చాలా బాగున్నాయి సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ వాళ్ళు కంప్లీట్ గా మన హోమ్ అప్లికేషన్స్ అంటే లైక్ మన ఇంటికి సంబంధించినటువంటి ఎలాంటి క్లీనింగ్ అయినా వాష్రూమ్స్ కానీ ఫ్లోర్ క్లీనింగ్స్ కానీ గ్లాసెస్ కానీ టీవీస్ ప్రతి ఒక్కటి కూడా హ్యాపీగా చాలా నీట్ అండ్ క్లీన్ గా హైజానిక్ గా క్లీన్ చేస్తారు మమ్మీ పంట పండింది మమ్మీ అసలు మా అమ్మాయికి ఇచ్చారు మీరు ఇది ఈవిడికే వర్త్ మా మమ్మీకి ఓసీడీ ఓకే రోజుకి ఏడు సార్లు తుడిచింది తుడుస్తా ఉంటది కడిగింది కడుగుతా అందుకే ఇల్లు చూసేందుకే మా మమ్మీ మీద నమ్మకంతోనే తెలిపేయించాను మొత్తం అందుకే మీ ప్రోడక్ట్ అనగానే ఫస్ట్ అంటే ఇప్పుడు చేస్తాం ఈ ప్రోడక్ట్స్ అన్ని ఇంట్లో కన్నా వెళ్ళి వాళ్ళది ప్రోడక్ట్ మీరు యూస్ చేయండి మీరు ఎక్కడున్నా మళ్ళీ నాకు కాల్ చేస్తారు అమ్మ నాకు ఇంకొక సెట్ కావాలి చాలా బాగుంది అంట వావ్ సూపర్ అండి యాక్చువల్ ఇంకా నేను చూడలేదు ఇప్పుడు టెస్ట్ వెళ్ళి కొత్తగా వచ్చింది ఫ్లోర్ క్లినిక్ కానీ వాష్ రూమ్స్ కానీ బేషన్స్ కానీ టీవీస్ కానీ గ్లాసెస్ ముఖ్యంగా సో ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటుంది అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది అండ్ హైజనిక్ గా కూడా ఉంటుంది ఆఫ్టర్ సూపర్ సూపర్ థ్యాంక్ సో మచ్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ తీసుకున్నందుకు థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ మా దేవుడు మా అమ్మవారిని చూసి గిఫ్ట్లు ఇచ్చి ఒక లక్ష్మి వచ్చి థ్యాంక్ యూ థ్యాంక్ యూ మీరు అనుకున్న వాళ్ళని తొందరగా నెరవేరుకోవాలి జంటగా రావాలి అని కోరుకుంటున్నాను మీరు కోరుకుంటున్నాయి కలిసి మూర్తి పూజ కాదు సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ము ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి